హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూ ఉన్నామండి. ఇంకా అందువల్ల పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంకా ఇంకా హాలిడేస్లో ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక త్రీ ఫోర్ డేస్ ఉందామని అయితే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతూ ఉన్నాను. ఇంకా మిల్కీని కూడా అయితే తీసుకెళ్తూ ఉన్నానండి. ఇంకా అది నేను లేకపోతే అస్సలు ఉండదు ఇంకా ఇంట్లో, ఇంకా అరుస్తూ ఉంటుంది. ఇంకెందుకనేసి ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా తీసుకెళ్ళిపోయేసి ఇంకొక త్రీ ఫోర్ డేస్ అక్కడే ఉండేసి ఇంక వచ్చేటప్పుడు మిల్కీని కూడా తీసుకొని వద్దామని ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరేసాను. ఇంకా మా ఆయన మా పెద్ద పాప అయితే ఇంక మమ్మల్ని అక్కడే వదిలేసి ఇంక వాళ్ళ ఇంటికి అయితే వచ్చేస్తారండి. నేను మా చిన్న పాప అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండేసి ఒక త్రీ ఫోర్ డేస్ దాకా ఉండేసి మళ్ళీ అయితే వద్దామనేసి ఇంకా వెళ్తూ ఉన్నాము. ఇంకా పిల్లలకి హాలిడేస్ కదా, ఇంకా అందువల్ల వెళ్దామనేసి ఇంకా అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ రోజు అయితే కుదిరిందండి. ఇంకా అందువల్ల బయలుదేరేసాము మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా మార్నింగ్ ఇంట్లోనే టిఫిన్ అయితే చేసేసి ఇంకా బయలుదేరేసానండి. ఇంకా మేమున్న చోట నుంచి మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే అట్లా ఉంటుంది, పదహైదు కిలోమీటర్లు అట్లా ఉంటుంది. ఇంకా అందువల్ల మేము బైక్లోనే వెళ్ళిపోయే వెళ్ళిపోతామండి. అసలు క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. మార్నింగ్ అంతా కూడా విపరీతమైన ఎండ అయితే ఉనిందండి. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే కొంచెం చల్లగా అయితే ఉనింది మాకు. ఇంకా అందువల్ల అయితే ఇంక మధ్యాహ్నం నుంచి అయితే బయలుదేరేసాము. అసలు వెళ్ళే దారిలో చాలా బాగుందండి. అసలు క్లైమేట్ అయితే ఈ మధ్య కొంచెం చేంజ్ అయిపోయింది. ఈవినింగ్ అయితే వర్షాలు అలా స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఇంకా చల్లగా కూడా ఉంది క్లైమేట్. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో అయితే మంచి పొలాలు కానీ ఇట్లాంటివన్నీ భలే ఉంటాయండి చూడడానికి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా నేను పిల్లలంతా కూడా, ఇంకా మా ఆయన అయితే మమ్మల్ని ఇక్కడే వదిలేసి కొంచెం కొద్దిసేపు అయితే ఉండేసి ఇంకా మా పెద్ద పాప మా ఆయన అయితే బయలుదేరేశారు. ఇంకా నేను పా మా చిన్న పాప అయితే ఇంక ఇక్కడే ఉంటామండి ఒక త్రీ ఫోర్ డేస్ దాకా. ఇంకా వెంటనే రాగానే ఇంకా మా తమ్ముడు కూతురుతో ఇంకా మా పాప ఇంకా ఆటలు అయితే స్టార్ట్ చేసేసింది. ఇంకా వీళ్ళిద్దరూ అసలు మంచి ఫ్రెండ్స్ అసలు. ఇంకా వీళ్ళిద్దరూ ఇంకా ఆడుకుంటూనే ఉంటారండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి రాగానే ఇంకా ఫుల్ హ్యాపీ అసలు నాకు కూడా. ఇంకా అందువల్ల ఇంకా వంటలు అవన్నీ స్టార్ట్ చేస్తూ ఉన్నాము. ఇంకా మార్నింగ్ అమ్మ చేపలు అయితే తీసుకునింది. ఇంకా చేపల ఫ్రైకి అయితే మొత్తం చేపలంతా కూడా క్లీన్ చేసేసి ఇంకా చేపల ఫ్రైకి అయితే కలిపి పెట్టేసిందండి. ఇంకా పులుసు అయితే నన్ను అయితే చేయమని చెప్పింది. ఇంకా అందువల్ల అయితే నేనే ఇంకా పులుసు చేపల ఫ్రై అయితే చేద్దామనేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఇంకా చేపల ఫ్రైకి అయితే మా అమ్మ మసాలా మొత్తం అయితే కలిపి పెట్టేసి అయితే పెట్టేసునింది. ఇంకా చేపల ఫ్రై నువ్వే చేసేయమ్మా అనేసి ఇంకా అందువల్ల నేనే ఇంకా చేపల ఫ్రై అయితే చేసేసానండి. ఇంకా దీనికి చేపల ఫ్రైకి అయితే నేను కొంచెం శనగపిండి, కార్న్ఫ్లవర్ ఉంటుంది కదండి, కార్న్ఫ్లవరు, కారము, ఉప్పు, కొంచెం నిమ్మకాయనైతే పిండేసానండి. నిమ్మకాయని పిండేసి ఇంక దీని మొత్తాన్ని కూడా నేను బాగా కలిపేస్తాను. కలిపేసి ఇంక చేపలను అయితే కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఒక పది నిమిషాల పాటు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే మసాలా అంతా కూడా బాగా గట్టిగా అయిపోయేసి చేపకు బాగా పడుతుంది. ఇంకా అందువల్ల చేపల ఫ్రై అయితే చేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీకు కూడా నచ్చినట్టయితే చేపల ఫ్రైని ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కరకరలాడుతూ సూపర్గా వచ్చిందండి టేస్ట్ అయితే. ఇంకా చేపల పులుసుకి అయితే కూడా రెడీ చేసి పెట్టుకుంటూ ఉన్నాను. ఇది పల్లెటూరు స్టైల్లో ఉన్నటువంటి చేపల పులుసు అండి. దీనికి నేను మామిడికాయ కూడా అయితే వేస్తాను, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఫస్ట్ అయితే నేను ఇంకా చేపల ఫ్రైకి రెడీ చేసి పెట్టేశాను కదండి. ఇంకా చేపల పులుసు అయితే కూడా చేసేసాను. కొంచెం చింతపండు అయితే అమ్మాయి కలిపి పెట్టేసింది. ఇంకా దీనికైతే ఎర్రగడ్డలు, టమోటాలు అవన్నీ కూడా నేను కట్ చేసి పెట్టుకునేసానండి. ఒక మామిడికాయ మొత్తాన్ని కూడా వేసేసాను. ఇంకా ఆయిల్ అయితే వేసుకొనేసి ఆయిల్ ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం బాగా వేడైన తర్వాత ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం మెంతులు ఉంటాయి కదండి, మెంతులు వేస్తే మంచి ఫ్లేవర్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కారపులుసు కాబట్టి. ఇంకా దీని అంతా కూడా నేను ఆయిల్లోనే బాగా వేయించానండి. తెల్లగడ్డ ఉంటుంది కదా, తెల్లగడ్డను బాగా కొంచెం ఎక్కువగానే మనం ముల్చుకొని బాగా దంచేసి దాన్ని ఇంకా ఆయిల్లోకి వేసి బాగా వేయించేస్తానండి. నేను దీంట్లో అల్లం అయితే వేయను, ఉత్త తెల్లగడ్డ అయితే వేసానండి. ఇంకా తర్వాత కరివేపాకు ఉంటుంది కదా, ఇంకా కరివేపాకు వేసి దీన్ని బాగా వేయించేసానండి. వేయించేసి ఇంక ఎర్రగడ్డలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ ఎర్రగడ్డలను కూడా వేసి ఇంకా ఆయిల్లోనే బాగా వేయించేసి కొంచెం టమోటాలు కూడా ఎక్కువగానే వేసుకున్నానండి. టమోటాలు వేసి కూడా బాగా వేయించేసాను. వేయించేసి దీంట్లోకి నేను కొద్దిగా ఉప్పు అయితే వేసేసి పసుపు వేసేస్తానండి. వేసేసి ఇది ఒక టెన్ మినిట్స్ పాటు అట్లే మూసి పెట్టేస్తాను. అప్పుడు మనం మూసి పెట్టేసామంటే ఈ టమోటాలు అన్నీ కూడా బాగా మగ్గిపోయేసి అది మొత్తం కూడా ఎర్రగడ్డలోకి అయితే కలిసిపోతుంది. అప్పుడు బాగుంటుంది. మనం పులుసు చేసుకున్నప్పుడు కూడా చిక్కగా అవడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా చేయండి. ఇంకా ఆయిల్ అనేది బాగా మరిగిపోయిన తర్వాత దీంట్లోకి నేను కొద్దిగా కారము, ధనియాల పొడి కూడా వేసి ఆయిల్లోకే బాగా వేయించేస్తానండి. కావాలంటే చింతపండులో కూడా మనము కారము, ధనియాల పొడి కూడా వేసుకొని వేసుకోవచ్చు. కానీ నేనైతే ఆయిల్లోకే వేసేసి మొత్తం వేయించేస్తాను. ఇంకా పచ్చి వాసన రాకుండా ఉంటుంది కారం కాబట్టి నేను ఆయిల్లోనే వేసి వేయించేస్తానండి. ఇది మొత్తం కూడా బాగా వేగేసిన తర్వాత ఇంకా పచ్చి మామిడికాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను కదండి. ఇంకా పచ్చి మామిడికాయ ముక్కల్ని కూడా ఇంకా దాంట్లోకి వేసేసి బాగా కలిపేస్తాను. ఇంకా మామిడికాయ కూడా మనకి బాగా మెత్తగా అయిపోతే అయిపోతుంది. ఇంకా ఆయిల్ అనేది కొంచెం బాగా మగ్గిందంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా చింతపండు అయితే కలిపి పెట్టుకున్నాను కదండి. ఇంక ఈ చింతపండును కూడా మొత్తాన్ని కూడా దాంట్లోకి వేసి పోసేసానండి. పోసేసి నేను కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసాను. వేసేసి ఇది బాగా ఉడకనివ్వాలండి. కొంచెం మనం వాటర్ ఎక్కువగా పోసుకున్నామంటే బాగా ఉడికిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది. చిక్కబడిన తర్వాతే మనము చేపలు అయితే వేసుకోవాలండి. ఇంకా ఆ విధంగా వేసుకున్నామంటే మనకి చేపల్లో ఉండే నీళ్ళంతా కూడా నీరంతా కూడా మొత్తం అయితే బయటకు వస్తుంది కదా, అప్పుడు ఇంకా నీళ్ళగా అయితే అయిపోతుంది. అందువల్ల చిక్కబడిపోవాలి. ఇంకా పులుసు చిక్కబడిన తర్వాతే మనం చేపలు అయితే వేసుకోవాలి. ఇంకా చేపలు మొత్తాన్ని కూడా వేసేసాను. ఎక్కువ కలబెట్టకూడదండి, కలబెడితే చేపలన్నీ విరిగిపోతాయి కదా. ఇంకా ఇంతే ఒక టెన్ మినిట్స్ పాటు బాగా ఉడకనిచ్చి ఇంకా ఆఫ్ చేసుకుంటే చేపల పులుసు అయితే భలే టేస్ట్ వచ్చిందండి. ఇంకా చేపల ఫ్రై కూడా ఉంటే చేపలన్నీ కూడా చేపల ఫ్రైకి అయితే వేసేసాను. ఇంకా మాకు మధ్యాహ్నానికి అయితే ఇంకా ఈ విధంగా డిన్నర్ అయితే కంప్లీట్ చేసామండి. చాలా బాగా వచ్చింది చేపల పులుసు, చేపల ఫ్రై అయితే. ఇంకా మీకు కూడా నచ్చినట్టయితే చేపల పులుసుని ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మా నాన్న అయితే సూపర్గా ఉందని చెప్పాడు. ఇంకా పిల్లలందరూ కూడా ఇంకా మధ్యాహ్నానికి మేము ఈ విధంగా తిన్నామండి.
ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే వర్షం అయితే విపరీతమైన వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. చెప్పాను కదా, క్లైమేట్ అంతా కూడా చాలా మారిపోయింది. ఇంకా విపరీతమైన వర్షం అయితే పడింది. ఇంకా బయట అయితే చల్లగా ఉందనేసి ఇంకా నేను పిల్లలైతే బయట అయితే కూర్చో ఉన్నాము. వర్షం అయితే భయంకరమైన వర్షం పడిందండి. ఇంక ఈ విధంగా ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ. ఇది మొత్తం కూడా ఫారెస్ట్ అండి. ఈ పక్క అంతా కూడా అడవి ప్రదేశమే మొత్తం కూడా. అసలు చల్లగా ఉంటుంది. ఇది మొత్తం విలేజ్ అండి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా అందువల్ల మేము బయట అయితే కూర్చో ఉన్నాము. చల్లగా ఉంది వర్షం పడుతూ ఉంటే. ఇంకా పిల్లలతో ఇట్లా మాట్లాడుతూ హ్యాపీగా ఇంకా అందరూ కూడా మేము బయట అయితే కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము. మా మిల్కీ చూడండి, మా పిల్లలతో పాటు నా పక్కన వచ్చి ఎంత ముద్దుగా కూర్చుందో నా బంగారు కొండ. ఇంకా అందరూ కూడా మేము ఇంకా బయట కూర్చొని కొంతసేపు మాట్లాడుకుంటా అట్లా హ్యాపీగా కొంతసేపు అయితే టైం అయితే స్పెండ్ చేసామండి. అసలు చాలా బాగుంది ఈ వర్షానికి అసలు బయట కూర్చో ఉంటే. ఇంకా మా పిల్లలైతే హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని అరుస్తూ ఉన్నారు. అసలు మంచి హ్యాపీగా ఉన్నిందండి. ఎవరికైనా కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత హ్యాపీగానే ఉంటుంది కదా. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంక మా బంగారు కొండ, మా తమ్ముడు కొడుకు అండి, నా చాలా క్యూట్, నా ఫేవరెట్ బంగారం వీడు. ఇంకా వీడితో అయితే ఫుల్గా టైం అసలు వచ్చినప్పటి నుంచి నాకు వీడితో టైం స్పెండ్ చేయనే సరిపోయింది. అసలు ఒక్క నిమిషం కానీ వదలడు నా బంగారు కొండ. అసలు వీడితో ఆడుకుంటూ ఉంటే అసలు టైం ఎట్టయిపోతుందని కూడా తెలియట్లేదు, అంత బాగునింది. ఇంకా వీడితో అయితే ఆడుకుంటూ ఉన్నాము. ఇంకా వీడు ఒక్క నిమిషం కూడా ఉండకుండా కిందికి పరిగెత్తు అసలు భలే ఉన్నింది ఈవినింగ్ టైంలో. ఇంకా పిల్లలంతా కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇంకా మా అమ్మ కూడా ఇంకా పిల్లలతో పాటు ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇది ఫ్రెండ్స్, ఇంకా మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీకు మంచి మంచి వీడియోలతో మళ్ళీ కూడా మీ ముందుకైతే వస్తూ ఉంటాను. ఇలా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ రోజు అయితే ఈ విధంగా ఫుల్గా ఎంజాయ్ చేశానండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.